బాబు, పైకున్న వాళ్ళు ఎవరో దిగండి. దయవుంచి ఆవేశానికి లోను కావద్దు. దయవుంచి ఆవేశానికి లోను కావద్దు. ఎవరి పైన ఉన్నది?
వైసీపీ నుంచి వంద మందిని కలిపాను, టీడీపీలో వంద మందిని కలిపాను నేను. వైసీపీ నుంచి పక్కా పక్కా వంద మంది వైసీపీ నుంచి వీడు వచ్చారు. వంద మందిని కలిపాను, ఇంకా వస్తారు. కానీ సీట్ లేకుండా చేస్తావా chandrababu నాయుడు? సీట్ లేకుండా చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు, దొంగ రాజకీయాలు చేయకు. ఎనభై మూడు కాంచి మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం. మూలారెడ్డి గారు కాంచి మా నాన్నగారు అయ్యం కానించి ఉన్నాం పార్టీలో కట్టుబడి. కానీ మోసం చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు. అనపర్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు. కానీ కార్యకర్తలు మేము అడ్డున్నాం. నీ పోలీసులు కూడా సహకరించలే. మీ కార్యకర్తలు నడిపించారు. కానీ మేము ఉన్నాం, మీటింగ్ జరిపించాం, జరిగింది. అనపర్తి గడ్డేట చూపించాం, నల్లమిల్లి గడ్డ. వద్దు, ఇంకా దొంగ రాజకీయాలు వద్దు.
అందరూ కూర్చోండి. బాబు, సౌండ్ లేదు.
కార్యక్రమం రూపొందిస్తే ఆ రోజు chandrababu నాయుడు గారు దాన్ని అభినందించి.
బాబు పైకున్న వాళ్ళు ఎవరో దిగండి. దయవుంచి ఆవేశానికి లోను కావద్దు. దయవుంచి ఆవేశానికి లోను కావద్దు. ఎవరి పైన ఉన్నది?
వైసీపీ నుంచి వంద మందిని కలిపాను, టీడీపీలో వంద మందిని కలిపాను నేను. వైసీపీ నుంచి పక్కా పక్కా వంద మంది వైసీపీ నుంచి వీడు వచ్చారు. వంద మందిని కలిపాను, ఇంకా వస్తారు. కానీ సీట్ లేకుండా చేస్తావా chandrababu నాయుడు? సీట్ లేకుండా చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు, దొంగ రాజకీయాలు చేయకు. ఎనభై మూడు కాంచి మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం. మూలారెడ్డి గారి కాంచి మా నాన్నగారు అయ్యం కానించి ఉన్నాం పార్టీలో కట్టుబడి. కానీ మోసం చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు. అనపర్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు, కానీ కార్యకర్తలు మేము అడ్డున్నాం. నీ పోలీసులు కూడా సహకరించలే. మీ కార్యకర్తలు నడిపించారు, కానీ మేము ఉన్నాం. మీటింగ్ జరిపించాం, జరిగింది. అనపర్తి గడ్డేటో చూపించాం, నల్లమిల్లి గడ్డ. వద్దు, ఇంకా దొంగ రాజకీయాలు వద్దు.
అందరూ కూర్చోండి. బాబు సౌండ్.
బాబు పైకున్న వాళ్ళు ఎవరో దిగండి.
దయవుంచి ఆవేశానికి లోను కావద్దు. దయవుంచి ఆవేశానికి లోను కావద్దు. ఎవరి పైన ఉన్నది?
వైసీపీ నుంచి వంద మందిని కలిపాను, టీడీపీలో వంద మందిని కలిపాను నేను. వైసీపీ నుంచి పక్కా పక్కా వంద మంది వైసీపీ నుంచి వీడి వచ్చారు. వంద మందిని కలిపాను, ఇంకా వస్తారు. కానీ సీట్ లేకుండా చేస్తావా chandrababu Naidu? సీట్ లేకుండా చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు, దొంగ రాజకీయాలు చేయకు. ఎనభై మూడు కాంచి మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం. మూలారెడ్డి గారు కాంచి మా నాన్నగారు అయ్యం కానించి ఉన్నాం పార్టీలో కట్టుబడి. కానీ మోసం చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు. అనపర్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు. కానీ కార్యకర్తలు మేము అడ్డున్నాం. నీ పోలీసులు కూడా సహకరించలే. మీ కార్యకర్తలు నడిపించారు. కానీ మేము ఉన్నాం, మీటింగ్ జరిపించాం, జరిగింది. అనపర్తి గడ్డేట చూపించాం, నల్లమిల్లి గడ్డ. వద్దు, ఇంకా దొంగ రాజకీయాలు వద్దు.
అందరూ కూర్చోండి బాబు, సౌండ్ లేదు.
వద్దు.
బాబు, పైకున్న వాళ్ళు ఎవరో దిగండి.